రాష్ట్ర వ్యాప్తంగా నూతన వైన్ షాపులకు టెండర్ల ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులకు టెండర్లు వేసే వారికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొన్ని సూచనలు చేశారు. నియోజకవర్గంలో ఇప్పటికే విచ్చలవిడిగా మద్యం అందుబాటులో ఉన్న నేపథ్యంలో బెల్ట్ షాపుల నిర్మూలన ఉద్యమం చేపట్టి గ్రామాల్లో బెల్ట్ షాపులు లేకుండా చేసిన గౌరవ మునుగోడు ఎమ్మెల్యే మరో అడుగు ముందుకేసి నూతన వైన్ షాపులను దక్కించుకుంటున్న వారికి కొన్ని విన్నపాలు చేశారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా వైన్ షాపులను దక్కించుకునే వారు ఊరి బయట మాత్రమే వైన్ షాపులను పెట్టుకోవాలని, సిట్టింగ్ లేకుండా చూసుకోవాలని, బెల్ట్ షాపులకు మద్యం విక్రయించొద్దని, వైన్ షాపుల యజమానులు సిండికేట్ గా మారొద్దని, మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మాత్రమే విక్రయించుకోవాలని తెలిపారు.
అందరు అయిపోవాలి.
సిటీయా?
సార్ సార్ సార్
పో, పో, ముంగలు.
సార్.
పని చేస్తే పని చేయాలి. ఉందా? ఎంతమంది మరి?